అండ్ చూడొచ్చు, క్రాప్ టాప్ అంతా కూడా మనకి వర్క్ ప్యాటర్న్ లో వచ్చేసింది. చాలా డిఫరెంట్ గా ఉంది లుక్ వచ్చేసి. అండ్ దీని దుపట్టా కూడా లెంత్ వైజ్ అనేది సూపర్ గా ఉంటుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకవేళ నచ్చింది అనుకోండి స్క్రీన్ షాట్ చేసి. ఫ్రాక్ ప్యాటర్న్ లో చూడండి, అసలు క్లాత్ అయితే చాలా బాగుంది షైనింగ్ ఫ్యాబ్రిక్ లో. అండ్ సైజెస్ కూడా మనకి చూసుకున్నట్టయితే M to XXL వరకు అనేది లెంత్ వైజ్ కూడా పర్ఫెక్ట్ లెంత్ అనేది వచ్చేస్తుంది. అండ్ టోటల్ గా మనకి డైమండ్ వర్క్ కాంబినేషన్ అనేది ఇచ్చేసారు. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని కూడా మన దగ్గర లభిస్తాయి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Jai Ambapati products. మన అంబాపతి ప్రొడక్ట్స్ లో దివాళీకి సంబంధించి కలెక్షన్ తీసుకొచ్చాను. అది కూడా మనకి క్రాప్ టాప్ లో అండ్ అదే విధంగా మనకి డ్రెస్సెస్ లో, అది కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్స్. మనకి ఫెస్టివల్ కి సంబంధించి ఎలాంటి కలెక్షన్స్ కావాలో అవే కలెక్షన్స్ మీకోసం తీసుకొచ్చాను. అండ్ చాలా హెవీ లుక్ ఉంటుంది. అండ్ చూడొచ్చు, క్రాప్ టాప్ అంతా కూడా మనకి వర్క్ ప్యాటర్న్ లో వచ్చేసింది. చాలా డిఫరెంట్ గా ఉంది లుక్ వచ్చేసి. దీని బ్లౌజ్ మాత్రం చాలా బాగుంటుందండి. టోటల్ గా నెక్ దగ్గర మనకి వర్క్ ప్యాటర్న్ వచ్చేసింది, విత్ మనకి టాసిల్స్ టైప్ లో కూడా వచ్చేసాయి. అండ్ దీని దుపట్టా కూడా లెంత్ వైజ్ అనేది సూపర్ గా ఉంటుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకవేళ నచ్చింది అనుకోండి స్క్రీన్ షాట్ చేసి మీరు కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది మాది, ఆ కాంటాక్ట్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టొచ్చు, ఫోటో అయినా పెట్టొచ్చు. పెట్టినట్టయితే మీకు దీని ప్రైస్ డీటెయిల్స్ చెప్పేస్తాము. నెక్స్ట్ ఫ్రాక్ ప్యాటర్న్ లో చూడండి, అసలు క్లాత్ అయితే చాలా బాగుంది. షైనింగ్ ఫ్యాబ్రిక్ లో గోల్డెన్ షైనింగ్ వచ్చేసింది, విత్ వీవింగ్ కూడా ఉంటుంది కాన్సెప్ట్. టోటల్ గా మనకి థ్రెడ్ వర్క్ కాంబినేషన్ లో ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చేసింది. విత్ హ్యాండ్స్ కూడా మనకి వర్క్ ప్రొవైడ్ చేశారు. దీనికి ఎలా అంటే మనకి సెల్ఫ్ కలర్ లోనే బాటమ్ వచ్చేస్తుంది చూడండి. అండ్ సైజెస్ కూడా మనకి చూసుకున్నట్టయితే M to XXL వరకు అనేది అవైలబుల్లో ఉంటాయి. అండ్ అదే విధంగా మనకి బాటమ్ కావచ్చు, అండ్ అదే విధంగా మనకి చూసుకున్నట్టయితే దుపట్టా కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది లుక్ వచ్చేసి. లెంత్ వైజ్ కూడా పర్ఫెక్ట్ లెంత్ అనేది వచ్చేస్తుంది. అండ్ వీటిలో ఎలా అంటే మనకి కలెక్షన్స్ అనేది ఈ వీడియోలో కొన్నే చూపిస్తాను. ఇంకా చాలా కలెక్షన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఫ్రాక్ ప్యాటర్న్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి, యూనిక్ కలెక్షన్స్ అండి అన్ని కూడా. దాంట్లో ఎలా అంటే మనకి ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. అండ్ మనకి క్లాత్ కావచ్చు, డిజైన్ కావచ్చు, మంచి యూనిక్ గా ఉంటుంది. అండ్ ఈ విధంగా చూడొచ్చు, మంచి హెవీ లుక్ ప్యాటర్న్, మనం వేసుకున్నా కూడా లుక్ వచ్చేసి ఆసమ్ లుక్ అనేది వచ్చేస్తుందండి. ప్రతి దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ కాంబినేషన్ లో వచ్చేస్తుంది, టాప్ అండ్ బాటమ్ కాంబినేషన్ లో విత్ కట్ వర్క్ కాంబినేషన్ లో. కలర్ అయితే సూపర్ గా ఉంది. ఇది వచ్చేసి మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. అండ్ దీని బాటమ్ వచ్చేసి మనకి సేమ్ కలర్ కాంబినేషన్ లో. అండ్ దుపట్టా చూసుకున్నట్టయితే కట్ వర్క్ కాంబినేషన్ లో ఎంత సూపర్ గా ఉందో చూడొచ్చు. అండ్ టోటల్ గా మనకి డైమండ్ వర్క్ కాంబినేషన్ అనేది ఇచ్చేసారు. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని కూడా మన దగ్గర లభిస్తాయి. కలర్స్ చూడొచ్చు, కలర్స్ ఇలా ఉంటాయి. ఒకవేళ కావాలి అనుకుంటే కాంబో సైజ్ ప్యాటర్న్ లో కూడా ఉంటాయి. మనకి M to XXL వరకు ఉంటాయి. స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి కలెక్షన్తో కలుసుకుందాం. నమస్తే.